ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఉద్యోగులకు గుడ్ న్యూస్. జూన్ 30లోగా ఒక పని చేస్తే చాలు, ఇక మీ పేరిట 7 లక్షలు వస్తాయని చెప్పేసి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. EPFO అనగా ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమం అనేది EPFO పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు విప్లవాత్మకమైన మార్పులతో ముందుకు దూసుకు వెళ్తుంది. ఇక ఇప్పటికే 3.0 పేరిట EPFO ఉద్యోగులకు PF withdraw విషయంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఎంప్లాయీస్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కోసం అప్లై చేసుకునే వారి వెసులుబాటు కల్పిస్తూ యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ గడువును జూన్ 30వ తేదీ వరకు అయితే పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో మరోసారి ఈ స్కీమ్ కోసం గడువు పొడిగించినట్లు అయిందనమాట. ఈ స్కీమ్ ఉద్యోగులకు ఎంతో ఉపయోగకరమని చెప్పవచ్చు. ఇన్సూరెన్స్గా పిలువబడేటువంటి ఈ స్కీమ్ కింద ఉద్యోగులకు జీవిత బీమా రక్షణ కల్పిస్తుంది. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులు, చిన్న చిన్న కంపెనీల్లో పనిచేసే వారికి ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే ఉద్యోగి ప్రమాదవశాత్తు మరణించినా వారితో నామినికి బీమా మొత్తం కూడా గరిష్టంగా 7 లక్షల వరకు రూపాయలు నేరుగా లభిస్తాయి అన్నమాట. అయితే ఈ స్కీమ్ కోసం తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఈ బ్యాంక్ ఖాతా యాడ్ అయ్యి ఉండాలన్నమాట. అప్పుడే ఈ ప్రయోజనం వారికి లభిస్తుంది. ఇప్పుడు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఎలా యాక్టివ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా EPFO అధికార వెబ్సైట్లోకి వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీ వెబ్సైట్లో అంటే యాక్టివ్ అయిన UN అనేటువంటి లింక్ని క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత అందులో మీ పేరు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, అలాగే మొబైల్ నెంబర్ నమోదు చేయాలి. ఇప్పుడు ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మీ మొబైల్ నెంబర్, ఫోన్ OTP అయితే వస్తుంది. ఇక ఇప్పుడు OTP వివరాలు నింపి అనంతరం మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఆధార్ కార్డు లింక్ అయితే అవుతుందన్నమాట. ఇది భవిష్యత్తులో మీరు PF balance check చేసుకోవడానికి, మీ క్లెయిమ్ చేసుకోవడానికి, ఇతర కార్యకలాపాల కోసం ఉపయోగపడుతుంది. EPFO తాజాగా 3.0 పేరిట అనేక మార్పులు తెచ్చిందనమాట. ఇందులో ముఖ్యమైనదిగా విషయంలో పలు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది. వీటిలో ద్వారా ఇకపై ఉద్యోగుల భవిష్యత్తులో నేరుగా ATM ద్వారా సైతం డబ్బులు తీసుకునేటువంటి అవకాశం అయితే లభిస్తుంది అనమాట. అలాగే UPI వంటి యాప్స్ ఉపయోగించి కూడా PF నుంచి నేరుగా డబ్బులను తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఇంకా విడుదల కావాల్సి అయితే ఉందన్నమాట.